నిజాయితీ గల వారిని గుర్తించడంలో ప్రజలు ఫెయిల్ అవుతున్నారా అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకంటే జనం కూడా చాలా వరకు కరప్ట్ అయ్యారు. అదెలా అంటే దొంగలకు జనం ఓట్లేసి దోచుకోండ్రా అని పౌరిస్తున్నారు మరి. ఎందుకంటే మనకు కులాలు మతాలు కావాలి, లేదంటే అబద్ధాలు చెప్పే దొంగలు కావాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా దొంగలే ఏలుతున్నారు. ఈ మాట అంటే కొందరికి కోపం రావచ్చేమో. మనం నిజాయితీ పరులను దూరం చేసుకుంటున్నాం, కనీసం ఒక ఛాన్స్ అయినా ఇచ్చి చూడటం లేదు. అదే చదువు రాని వారు, బూతులు మాట్లాడేవాళ్లు, కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, అలాగే స్టేజ్ మీద కొట్టుకునే వాళ్ళకి మాత్రం ఎగేసికెళ్ళి ఓట్లేస్తాం. ఎంత చిరాకు ఎందుకంటారా? మీ బ్రతుకులు మారుస్తాను మహాప్రభో, ఒక్క ఛాన్స్ ఇవ్వమని ఒక రిటైర్డ్ కలెక్టర్ బ్రతిములాడి ఓట్లు అడిగారు. కానీ జనం ఏం చేశారు? డిపాజిట్ గల్లంత చేశారు. అయితే ఎంత రిటైర్డ్ కలెక్టర్ అయితే మాత్రం ఓట్లేయమని అడగగానే ఓట్లేయాలా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆయన అట్లాంటి ఇట్లాంటి కలెక్టర్ కాదు. ఆయన పేరు సగాయం. ఈ పేరు వినగానే మీకు గుర్తొచ్చుండాలేమో. రాజకీయ నాయకులకు ఉచ్చపోయించారు ఆయన, పోలీసులకు ముచ్చెమటలు పట్టించారు. తనకు అనుమానం వస్తే రోడ్డు ఏదైనా సరే పడుకొని మరీ పని పూర్తి చేస్తారు. కింది స్థాయి వ్యవస్థ కుళ్ళిపోయిందని 25 ఏళ్ల పాటు జనం కోసం పోరాడారు సగాయం. ఎంతలా అంటే సెంట్రల్ సెక్రటరీ సర్వీస్ ఉద్యోగం వదిలేసి మరీ తమిళనాడు వచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాసి గ్రూప్ 1 ఉద్యోగం సాధించారు. ఆయన నిజాయితీకి మెచ్చి ఐఏఎస్ హోదా ఇచ్చింది సర్కారు. నిజాయితీ పరుడికి పవరిస్తే ఎంత ప్రమాదమో ఒక రాజకీయ నాయకుడికే తెలుసు. 25 ఏళ్ల పాటు 21 బదిలీలతో ఆయన ఉద్యోగం సాగింది. ఎందుకంటే ఆయన ఫైల్ చూశారంటే కనుక అంతే సంగతులు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ చూశాక గానీ సంతకం చేయరు. జనం డబ్బుకు నేను రక్షణగా ఉన్నాను, నేను చూడాల్సిందేనంటూ చెక్ చేసేవారు. దీంతో మంత్రులు చెప్పినా కూడా వినేవారు కాదాయన. ఆయన దెబ్బకు ఒక మంత్రి పదవే ఊడిపోయింది. ఎందుకంటే బహిరంగంగా సదరు మంత్రి ఒక నామినేటెడ్ పోస్టులో కూర్చొని ప్రభుత్వానికి కోటి రూపాయల నష్టం కలిగించాడు. ఇంకేముంది, సదరు రాజకీయ నాయకుడి వ్యవహారం బయటపెట్టి నివేదిక పంపారు. ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకోకుంటే ఓ జర్నలిస్టుని పిలిచి మంచి కాఫీ ఇచ్చి మరీ సదరు నివేదికను చేతిలో పెట్టారు. అంతే, తెల్లారేసరికి మీడియాలో రావడంతో మంత్రి కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. అంతేకాదు, ఓ గ్రానైట్ కంపెనీ టెండర్ దక్కించుకున్న ఓ కాంట్రాక్టర్ ఆ సదరు ప్రాంతంలో ప్రేతాత్మ ఉంది, నరదిష్టి ఉందని చెబితే ఏకంగా నలుగురు అమాయకుల్ని బలిచ్చాడు. ఆ సదరు బాధితులు హైకోర్టు వరకు వెళ్లారు. అయితే నిజంగానే గ్రానైట్ ప్రాంతంలోనే హత్య చేసి పూడ్చిపెట్టారని తేలింది. కానీ సదరు విచారణతో పాటు మృతదేహాల ఆనవాళ్లను బయటకు తీసి DNA పరీక్ష చేయించాలని జిల్లా పోలీసులను ఆదేశించింది న్యాయస్థానం. కానీ బాధితులు, యాక్టివిస్టులు మాకు వారి మీద నమ్మకం లేదని కోర్టును వేడుకున్నారు. మరి ఏం చేయాలంటే సిన్సియర్ ఆఫీసర్ సగాయంకు అప్పగించండి అని హైకోర్టును కోరారు బాధితులు. మీకు నమ్మకం కలిగితే నాకు అదే చాలన్న న్యాయమూర్తి సగాయం ఆధ్వర్యంలో తవ్వకాలు చేపట్టాలన్నారు. ఇక బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ సగాయం పోలీసుల సమక్షంలో తవ్వకాలు జరపాలని కోరగా సాయంత్రమైంది సారు, రేపు ఉదయం జరుపుదామని తెలిపారు. కానీ సగాయానికి ఎక్కడో అనుమానం కలిగింది. జిల్లా ఎస్పీ నుంచి స్థానిక అధికారుల వరకు అందరికీ హెచ్చరికలు పంపారు. కోర్టు ఆర్డర్ అంటే తమాషాగా ఉందా అని హెచ్చరించారు. ఇక లాభం లేదని గ్రనైట్ ప్రాంతానికి వెళ్లి ఏకంగా అక్కడే పడుకుంటానన్నారు. ఎందుకంటే పోలీసులు కూడా కాంట్రాక్టర్తో చేతులు కలిపి మృతదేహాలను మాయం చేస్తారేమో అనేది అతని భయం.
దీంతో బాధితులే ఒక మంచం తీసుకొచ్చి సగాయంకు ఇచ్చారు. ఆయన అక్కడే దోమల మధ్య అడవిలో తెల్లవారుజామున రెవెన్యూ, ఫోరెన్సిక్, పోలీసు అధికారులు వచ్చే వరకు కాపలా కాశారు. డిఎన్ఏ కోసం అస్థి పంజరాలు తీసుకెళ్లిన తర్వాతే మధ్యాహ్నం తన ఇంటికెళ్లారు ఆయన. అప్పటి వరకు స్నానం కాదు కదా, మొహం కూడా కడుక్కోలేదు. ఆయనకున్న డ్యూటీ పట్ల నిబద్ధత అలాంటిది. లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారు ఆయన. తన పిల్లలను సామాన్య స్కూల్లో చదివించారు. ఇప్పుడు వచ్చే పెన్షన్తో కాలం వెళ్లదీస్తున్నారు. కానీ తాను అధికారిగా ఉన్ననాళ్లు ప్రజలకు పెద్దగా సేవ చేయలేకపోయాను. ఎమ్మెల్యేగా గెలిస్తే నియోజకవర్గానికి ఉపయోగపడి ఇతరులకు ఆదర్శంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చారన్నారు ఆయన. చిన్న పార్టీలతో పొత్తు పెట్టుకుని తన పార్టీకి సగాయం అర్సియల్ పెరువై అనే పార్టీ పెట్టారు. తమిళనాడులో అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని బలోపేతం చేశారు ఆయన. సగాయం తీరును జనం మెచ్చుకున్నారు. కానీ ఆయన్ని అలాగే ఆయనకు మద్దతిచ్చిన 20 మంది యువ అభ్యర్థులను కూడా జనం చిత్తుగా ఓడించారు. నీతివంతమైన నాయకుడిగా ఉంటాం, మీ బ్రతుకులు మారుస్తాం, మీ వాయిస్ను అసెంబ్లీలో వినిపిస్తామని ప్రచారం చేశారు ఆయన. అయితేనే డిపాజిట్ కూడా దక్కలేదు. జనాలు నిజాయితీగా ఉంటే పనిచేస్తామంటే బహుశా బూతు మాట అనుకుని ఓట్లేసి ఉండాలని సోషల్ మీడియాలో కొంతమంది సగాయానికే మద్దతు పలికారు. ఇక జనం మద్దతు లేకుండా ఎవరు మాత్రం నిలబడగలరు? జేపీ ఏదో పార్టీ పెట్టి ఎమ్మెల్యేగా గెలిచినా పెద్దగా తన మార్కు చూపించలేకపోయారు. ఇక జేడీ లక్ష్మీనారాయణ పాపం తాను నిజాయితీగా ఉంటాను, మీ వాయిస్ను పార్లమెంట్లో వినిపిస్తానంటే చిత్తుగా ఓడించి మాకు నీతి నిజాయితీలు వద్దని జనం మొహం మీద చెప్పేశారు. ఇప్పుడు సగాయం కూడా అంతే, జనాలే మారిపోయారు. ఒకప్పుడు అవినీతి పరుల గుండెల్లో పరుగులు పెట్టించిన సగాయాన్ని ఆయన కెరీర్ మొత్తం పని లేని పసలేని శాఖలో ఉంచి పక్కన పెట్టేశారు. ఎందుకంటే ఆయనకు పవర్ ఇస్తే తమ పవర్ లాగేస్తాడని. ఇక రాజకీయాల్లోకి వచ్చి సేవ చేస్తానంటే మాకు అక్కర్లేదని జనం ఓట్లు కూడా వేయలేదు. ఈ దేశంలో నీతి నిజాయితీకి పెద్దగా విలువే లేదు. మనకు దొంగలే కావాలి, వారికే ఓటేద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందాం. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.